ఇమామ్ మోజన్లకు పెండింగ్ లో ఉన్న వేతనాలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరు ఫాతిమా ఆధ్వర్యంలో నగరంలో ప్రదర్శన జరిపి గ్రీవెన్స్ లో కలెక్టర్ నాగలక్ష్మికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి షేక్ గులాం రసూల్, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడు సైదా, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. ముస్లిం మైనార్టీల సంక్షేమం అంటే కూటమి ప్రభుత్వానికి లెక్కలేదని చెప్పారు. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్లకు ముస్లిం మైనార్టీల ఓట్లు కావాలని, కానీ వారి సంక్షేమం పట్టదన్నారు. వక్ఫ్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తే ఎమ్మెల్యే నజీర్ ద్వంద్వ వైఖరి అవలంబించారని తెలిపారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఏమి చెబితే రాష్ట్రంలో చంద్రబాబు అది అమలు చేస్తున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇమాం మోజన్లకు గౌరవ వేతనాలు అమలు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత తుంగలో తొక్కిందన్నారు.
ఇది వాళ్ళు చేసుకునే పని కాబట్టి కొంచెం నమాజ్ చదివించే వాళ్ళు చేసేవాళ్ళు దీని గురించి ఫండ్ రిలీజ్ చేసి వాళ్ళకి ప్రీవియస్ లో ఉన్న అమౌంట్ కూడా, అంటే నైన్ మంత్స్ ఆగిన అమౌంట్ కూడా అవి కూడా వాళ్ళకి.
జిల్లా వ్యాప్తంగా సైదా గారి మరి మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ గా సైదా గారు, అలాగే గులాం రసూల్ గారు, అలాగే స్టేట్ మైనార్టీ జాయింట్ సెక్రటరీగా అప్సర్ గారు, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు హబీబ్ గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరకు వచ్చి జిల్లా కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. రిగార్డింగ్ మౌజంలు అలాగే ఇమాములకి వాళ్ళకి గౌరవ వేతనం ఇవ్వాల్సిన ఈ ప్రభుత్వం మైనారిటీలు అంటే లెక్క లేకుండా మైనారిటీలకి వాళ్ళకి సంక్షేమం అన్నా వాళ్ళకి అభివృద్ధి అన్నా వాళ్ళకు ఉండకూడదు అని చెప్పి ఏ విధంగా ఇక్కడ ఉన్న పెమ్మసాని గారు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఆ మన మైనారిటీ అయి ఉండి చెప్పి ఆయనకి నిజంగానే వీళ్ళకి ఎన్నో మాటలు చెప్పారు. మైనారిటీ ఓట్లు కావాలి కానీ మైనారిటీ సంక్షేమాలు వాళ్ళకొద్దు. ఆ రోజు వక్ఫ్ బోర్డు విషయంలో కూడా వాళ్ళు మరి మైనారిటీ ఎమ్మెల్యే ఉండి నజీర్ గారిని ఆయన్ని ప్రశ్నిస్తే ఆయన జవాబు ఇవ్వలేకపోయారు. మరి మొన్న పెమ్మసాని గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొని వచ్చారు కానీ దాన్ని కూడా అమలు చేయలేదని చెప్పి వ్యాఖ్యానించారు. కానీ ఇవన్నీ వీళ్ళు ఏ విధంగా ఉంది అని అంటే బీజేపీ సొత్తుగా బీజేపీ పాలన బీజేపీ పాలన ఈ ఆంధ్రప్రదేశ్ లో మైనారిటీల మీద రుద్దాలి, మైనారిటీలను ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఎదగనివ్వకూడదు అనే ఉద్దేశంతోనే ఈ రోజు వాళ్ళకి ఇవ్వాల్సిన వేతనం వాళ్ళకి ఇవ్వట్లేదు. మీరు చూసుకుంటే దాదాపుగా తొమ్మిది వేల ఆరు వందల అరవై మసీదులు అంటే ఆన్ రికార్డెడ్ గా మసీదులు ఉంటే ఆ మసీదులకి ఇమాన్లకి అలాగే మౌజన్లకి పదివేలు అలాగే ఐదు వేలు ఇవ్వాల్సిన గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కడా కూడా ఆగకుండా తూచా తప్పకుండా వాళ్ళకి వేతనాలు పడేవి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత షో ఆఫ్ చేస్తూ అంటే ఆ ఎలక్షన్ అప్పుడు మూడు నెలలు ఆపారు, దాని తర్వాత మా రంజాన్ మంత్ ఉందని చెప్పి మళ్ళీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇమాములకు మౌజన్లకు సంబంధించినటువంటి అంశంలో ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో, మైనార్టీల పట్ల ఏ విధమైతే కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తూ ఈరోజు మౌ మౌజన్లకు ఇమాంలకు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక్కరోజు కూడా వారి యొక్క వేతనాలు ఆపినటువంటి పరిస్థితులు లేదు. కరోనా సమయ సమయంలో కూడా కూడా ఈరోజు మా ఇమాములకు మౌజన్లకు గౌరవ వేతనాలు ఇస్తే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మైనార్టీ ఓట్లు వేపించి మైనార్టీలకు చెప్పి మోసం చేసి ఈ రోజు వారికి దాదాపు పదకొండు నెలలు పైచిలుకు నుంచి కూడా ఈ రోజు ఇమాములకి మౌజన్ల గౌరవ వేతనం లేకుండా చూడటం అనేది ఇది చాలా దారుణమైనటువంటి విషయం. వాళ్ళ యొక్క చాలా నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఇమాములు చేసుకుంటూ ఆధ్యాత్మిక రంగానికి చేసుకుంటూ వాళ్ళకి అదే అదొక్కటి తప్ప మరొక జీవనాధారం అనేది ఎక్కడా లేనటువంటి విషయాన్ని కూడా ఈ రోజు ప్రభుత్వం దృష్టికి కూడా ఈ రోజు కలెక్టర్ గారికి నగరాధ్యక్షులు పెద్దలు నూరి ఫాతిమా గారి.